సినీ నటుడు సూపర్ స్టార్ కృష్ణ మూడో వర్ధంతి సందర్భంగా సృజన సాహిత్య సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో సంగీత విభావరి కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళా నేత, శ్రీకాళహస్తి దేవస్థానం board member Komari Vijayamma, Ayurveda doctor doctor Kurapati Shyamdhan, Pendapaka Sujatha Reddy, C H Mamatha Reddy, Indukuru Ramesh Achari, Bandi Venkataprasad, Radhakrishna తదితరులు కృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి అతిథులు ప్రసంగించారు. సృజన సాహిత్య సాంస్కృతిక వేదికలో ఈ వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందించిన పలువురికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ సన్మాన గ్రహీతలు Nageswaramma, doctor Maram Sudhakar, I Jayalakshmi, Surabhi Umadevi, A Malleswari, Uday Kumar, Anand తదితరులు సంస్థ తరఫున ఆత్మీయ సన్మానం నిర్వహించారు. అనంతరం పలువురు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కృష్ణ, నాగరాజు, రమేశ్వర ప్రసాద్.
రాధాకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఎన్నో మనకి కార్యక్రమాలు జరుగుతుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా మనకందరికీ తెలియజేసి ప్రతి ఎవరు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు మేధావులు, వారందరినీ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి మనల్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేసి మనందరం కూడా ఆయన జ్ఞాపకాలను, తీపి జ్ఞాపకాలను మనకు అందించడం చాలా శుభదినంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి కూడా నాకు కృష్ణ అంటే చాలా అభిమానం. నేను వీరాభిమానురాలు కృష్ణ అంటే. కృష్ణ గారి గురించి ఈరోజు నేను ఈ విధంగా మాట్లాడటం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదేవిధంగా మనకి మనం ప్రతి మన వ్యక్తిగతంగా కానీ మనం మనం చేసే వృత్తులైనా కానీ ప్రతి ఒక్కరు బిజీగా చాలా టైము చాలా తక్కువగా మనకి ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ పెద్ద పెద్ద డాక్టర్లు, టీచర్సు, అదేవిధంగా ఇంకా ఎవరు ఏ కార్యక్రమంలో ముందంజలు ఉన్నారో అందరూ కూడా దీన్ని ఇన్వాల్వ్మెంట్ చేయడం చాలా సంతోషం. అయితే దీంట్లో రాధాకృష్ణని చాలా మెచ్చుకోవాలి. ఒక మంచి కార్యక్రమాన్ని చాలా మంది చేస్తారు. ఇలాంటి కార్యక్రమాన్ని ఎదుర్కొంటూ మన ఇళ్ళ దగ్గరకు వచ్చి ఫోన్లో చెప్తే పోయేదానికి ఇంటికి వచ్చి మన
ఆహారం తినాలనేది ఒక పాట పాడి వినిపించేసి నేను ముగిస్తాను. అన్ని అవయవాలలో కళ్ళు ఎంతో ప్రధానం, కంటి చూపు లేని నాడు అంధకార బంధురం, ఎంత కృషి చేసైనా కళ్ళను కాపాడుకో, కళ్ళను కాపాడుకో. కంటి చుట్టూ మర్దన వ్యాయామము సాగిస్తూ, త్రిఫల కల్ప జలముతో కళ్ళను కడుగుతూ, ఆవు నెయ్యి తేనెతో త్రిఫలాలను సేవిస్తూ.
ప్రతి ఇంటికి ఆహ్వాన పత్రిక ఎత్తుకొని వచ్చాడు అన్న. ఒకరోజు ముందుగానే నాకు కాల్ చేసి, అమ్మ మమత ఎక్కడున్నావు అంటే ఇంట్లోనే ఉన్నానన్నా అన్న. ఏంటంటే ఇది ఇన్విటేషన్ ఇవ్వాలి అన్నారు. అన్న పర్వాలేదులేనా ఏముంది ఫోన్లో చెప్పారంటే కూడా వీళ్ళ మళ్ళా ఒక టూ డేస్ ఆగి డైరెక్ట్గా వచ్చేసి ఇంటి కిందకు వచ్చి కాల్ చేశారు, ఉన్నారా లేరా అని. అట్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రోగ్రాంలు చేయాలంటే చాలా ధైర్యం కూడా ఉండాలండి. ఇంతమంది ఇన్ని ప్రొఫెషన్లో ఉన్న ఈ ఈ టయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా చాలా కృతజ్ఞతలు. గాయని గాయకులు కానీ, ప్రెస్ వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, మీడియా వాళ్ళు కానీ అందరికీ పేరు పేరున ముందుగా కృతజ్ఞతలు. అలాగే.
సభకు మన సృజన దగ్గుమాటి రాధాకృష్ణ గారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా కృష్ణ గారు అంటే ఒక్కో నటుడికి కొంతమంది అభిమానులు ఉంటారు, ఒక్కో నటుడికి ఒక్కో అభిమానులు ఉంటారు. కానీ కృష్ణకి కృష్ణ గారికి ఏంటంటే అన్ని రకాల అభిమానులు ఉన్నారు. ఎందుకంటే ఈ చిత్ర పరిశ్రమ నాకు తెలిసిన వరకు ఒక్కొక్కరు ఒక ప్రత్యేకత ఉంటుంది అనమాట. ఆ ప్రత్యేకతలో మన కృష్ణ గారికి ఏంటంటే ఒకప్పుడు అంటే మేము చిన్నప్పుడు ఇంగ్లీష్ సినిమాలు వచ్చేటి, ఆ ఇంగ్లీష్ సినిమాలన్నింటి కూడా తెలుగులో కృష్ణ గారు తీసేవాళ్ళు. మోసగాడు మోసగాడని ఇలాంటి పిక్చర్లు తీయడమే కాదు, వాళ్ళకి ధీటుగా ఖర్చు పెట్టడంలో. అందువల్ల ఆయనకు ఆ డేరింగ్ అండ్ డాషింగ్ ఎందుకు వచ్చిందంటే ఇలాంటి పిక్చర్లు తీయడం, అన్నగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా సినిమా స్కోప్ కావచ్చు ఏదైనా కూడా ఈ తెలుగు పరిశ్రమకి పరిచయం చేసింది ఆయనే. అందువల్ల ఆయనకు ఆ పేరు వచ్చింది.
ఈ ప్రోగ్రామ్కి రాధాకృష్ణ ప్రతి దాంట్లో ఇంప్రూవ్ అవుతూ అందరినీ ఇంత స్టేజ్కి ఇంతమందిని తీసుకురాగలుగుతున్నారంటే వెనక మా వదిన గారు కూడా ఉన్నారు. మా వదిన సపోర్ట్తో ప్రతి దానికి సహకరిస్తూ మా వదిన గారు ముందుకు నడిపిస్తూ ఉంటారు మనల్ని. రెండోదండి ఒకటి, మా నాన్నగారు సేమ్ కృష్ణ అలాగే ఉంటారండి. ప్రతి ఒక్కరూ మా ఊర్లో మా నాన్నని కృష్ణ కృష్ణ అని పిలిచేవాళ్ళు. చిన్నప్పటి నుంచి కృష్ణ గారి సినిమాలంటే ప్రతిదీ.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉంది కాబట్టి మెమెంటో అందరూ కూడా పాల్పంచుకోవాల్సింది కోరుకున్నాం. తలా ఒక చెయ్యి పెద్దలు ఇవన్నీ కూడా వారేదో వారి పార్టీలో నేను ఉండడం, మా పార్టీలో ఉండడం ఏమన్నా రాజకీయ పదవులు ఏం కాదు, మాకు మనస్ఫూర్తిగా కలిగినటువంటి అనుభూతులు అవి.
నిలబండి సార్, నిలబండి నిలబండి మేడం నన్ను చూడండి. Memento memento.
మెమెంటో వివరాలు కూడా సోదరి ఇవ్వలేను, అందువల్ల అవగాహన మేరకు వారి గురించి చెప్పడం జరిగింది. తర్వాత.